తెలుగు సినీ ఇండస్ట్రీలో థియేటర్ల బంద్ పిలుపు తీవ్ర దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. ఈ నిర్ణయాన్ని ఎగ్జిబిటర్లు వెనక్కి తీసుకున్నా వివాదం రోజురోజుకీ ముదురుతూ ఏకంగా టాలీవుడ్ వర్సెస్ ఏపీ గవర్నమెంట్ అన్నట్టుగా మారింది. తమ సమస్యలు పరిష్కరించకపోతే జూన్ ఒకటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో థియేటర్లు మూసివేస్తామంటూ ఎగ్జిబిటర్లు పిలుపునివ్వడం, నిర్మాతలతో జరిగిన చర్చలు విఫలం కావడం దుమారం రేగింది. అయితే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం రిలీజ్ సమయంలోనే థియేటర్ల బంద్ పిలుపివ్వడంపై ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆ వెంటనే సినీ ఇండస్ట్రీని ఉద్దేశిస్తూ పవన్ రాసిన లేఖ తీవ్ర కలకలం రేపింది. ఇండస్ట్రీ కోసం తానెంతో చేస్తే రిటర్న్ గిఫ్ట్ బాగా ఇచ్చారంటూ ఆయన లేఖలో ఎద్దేవా చేశారు. అంతేకాకుండా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్నా సినీ పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబుని మర్యాదపూర్వకంగా అయినా కలవలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. పవన్ లేఖతో టాలీవుడ్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పవన్ సినిమాపై ఇండస్ట్రీలోని ఆ నలుగురు కుట్ర చేశారంటూ ఆరోపణలు వెల్లువెత్తాయి. అయితే ఆదివారం మీడియాతో మాట్లాడిన అల్లు అరవింద్ ఇప్పుడు ఇండస్ట్రీలో నలుగురు కాదు పది మంది అయ్యారని, వారిలో తాను లేనని తెలిపారు. ఈ వివాదంపై స్పందించేందుకు ప్రముఖ నిర్మాత దిల్ రాజు సోమవారం మీడియాతో మాట్లాడారు. ఈ వివాదం అసలు ఎక్కడ మొదలైందో క్లారిటీ ఇచ్చారు. ఏప్రిల్ పంతొమ్మిదో తేదీన తూర్పుగోదావరి జిల్లాలో డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు అందరూ ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ సందర్భంగా ఎగ్జిబిటర్లు వాళ్లకున్న సమస్యలు చెప్పుకుని రెంటల్ విధానంలో సినిమాలు ఆడిస్తే వర్కౌట్ కావడం లేదు కాబట్టి పర్సంటేజీ విధానం ఉంటే బాగుంటుందని డిస్ట్రిబ్యూటర్లకు చెప్పారు. అయితే డిస్ట్రిబ్యూటర్లు అందుకు ఒప్పుకోలేదు. ఈ విషయంలో టాలీవుడ్ నిర్మాత దృష్టికి రావడంతో ఏప్రిల్ ఇరవై ఆరో తేదీన ప్రొడ్యూసర్ గిల్డ్ సమావేశమై చర్చించింది. తమ సమస్యలు తీర్చకపోతే జూన్ ఒకటి నుంచి థియేటర్లు మూసివేస్తామని ఎగ్జిబిటర్లు చేసిన హెచ్చరిక గురించి కొందరు డిస్ట్రిబ్యూటర్లు మా దృష్టికి తీసుకొచ్చారు. అసలు రెంటల్ విధానం ఎందుకు వర్కౌట్ కావడం లేదో తెలుసుకునేందుకు మేం సిద్ధమయ్యాం. ఆరు నెలలుగా వారికి అవుతున్న ఖర్చెంత, ఆదాయం ఎంత వస్తుంది అనేది తెలుసుకునేందుకు వారిని ఓ స్టేట్మెంట్ తీసుకురావాలని కోరాం. దీనిపై మీటింగ్లో చర్చించి ఎగ్జిబిటర్లకు అసలు సమస్య ఉందా లేదా అనేది తెలుసుకోవాలనుకున్నాం. నేను డిస్ట్రిబ్యూటర్గా చాలా ఏరియాలు కవర్ చేశా. ఎగ్జిబిటర్ల కష్టాలు కళ్లారా చూశాను. మేము నిర్మాతలుగా, డిస్ట్రిబ్యూటర్లుగా బాగా డబ్బులు వస్తే తొలివారం రెంట్, రెండో వారం నుంచి పర్సంటేజు ఇస్తున్నాం. ఈ విషయంలో ఎగ్జిబిటర్లు సంతోషంగా లేరని అందరికీ తెలుసు. అయితే దీనికి సరైన పరిష్కారం దొరకడం లేదు. పవన్ కళ్యాణ్ సినీ ఇండస్ట్రీకి ఎంతో చేస్తున్నారు. ఆయన సినిమా ఆపే దమ్ము, ధైర్యం ఇండస్ట్రీలో ఎవరికీ లేదు. ఈ వివాదాన్ని ఆసరాగా తీసుకుని కొందరు మాపై అసత్య ప్రచారం చేస్తున్నారు అని దిల్ రాజు అన్నారు. నైజాం ఏరియాలో మూడు వందల డెబ్బై సింగిల్ స్క్రీన్లు ఉంటే మా వర్గానికి కేవలం ముప్పై మాత్రమే ఉన్నాయి. ఏషియన్ సునీల్, సురేష్ ప్రొడక్షన్స్ చేతిలో తొంభై థియేటర్లున్నాయి. అంటే మా ముగ్గురి దగ్గర కలిపి నూట ఇరవై థియేటర్లు ఉంటే మిగతా రెండు వందల యాభై థియేటర్లు యజమానులు, లీజుదారుల వద్ద ఉన్నాయి. తెలంగాణలోని థియేటర్ల యజమానులు తమ సమస్యలు పరిష్కరించాలని శిరీష్ ద్వారా నా దృష్టికి తీసుకొచ్చారని చెప్పుకొచ్చారు దిల్ రాజు. అయితే తనకు తెలిసి ఇప్పటివరకు ఎప్పుడూ కూడా సినిమా థియేటర్లు బంద్ అనేది జరగలేదని, కాకపోతే బంద్ అని ప్రకటించినప్పుడు ఈ విషయంపై వెంటనే ఖండించలేకపోవడం వల్ల ఈ ఇష్యూ జరిగిందని చెప్పుకొచ్చారు దిల్ రాజు.